నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి ఒకటవ తేదీ నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కువైట్లో ఉన్న బ్యాంకులు ఏవైతే ఉన్నాయో తమకు కొత్త పనివేళలు ప్రకటించాలని చెప్పి అధ్యయనం చేస్తూ ఉంది. దీనికి సంబంధించి బ్యాంకులకు కొన్ని ప్రతిపాదనలు కూడా వెళ్ళాయి. వివరాల్లోకి వెళితే రానున్న రంజాన్ మాసంలో స్థానిక బ్యాంకుల్లో కస్టమర్ సర్వీస్ వేళలను సర్దుబాటు చేయాలనే ప్రతిపాదనను బ్యాంకు అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. కొంతమంది ఈవినింగ్ షిఫ్ట్ ను ప్రవేశపెట్టాలని తెలుపుతూ ఉన్నారు. బ్యాంకింగ్ పని గంటలు ఒకటికి బదులుగా రెండు షిఫ్ట్లుగా చేస్తే మంచిది. రంజాన్ సందర్భంగా పలు బ్యాంకులు పనివేళలు మార్చాలని ప్రతిపాదించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ ప్రతిపాదన అమలైతే గత రంజాన్లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు ఉదయం వేళలో మాత్రమే కువైట్ బ్యాంకులు పనిచేసేవి. కానీ రాత్రి ఏడున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు సాయంత్రం షిఫ్టులలో కూడా బ్యాంకులు పనిచేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే కువైట్ ప్రజలు ఎవరైతే ఉన్నారో సాయంత్రం పూట రంజాన్ నెలలో బయట ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటారు. ఆర్థిక లావాదేవీలు, ఆన్లైన్ షాపింగ్ కానీ రాత్రి వేళల ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి సాయంత్రం వేళ ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు బ్యాంకులు పనిచేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన అయితే సమర్పించడం జరిగింది. మరి బ్యాంకు అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో దీనిపైన నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే ఇప్పటికే సివిల్ సర్వీస్ కమిషన్ మనం చూసుకుంటే కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పనివేళలు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.